దేశంలోనే తొలిసారిగా రాష్ట్ర ప్రభుత్వం పౌర సేవలు త్వరితగతిన అందించేందుకు, ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వాట్సాప్ గవర్నెన్స్ కు శ్రీకారం చుట్టింది. ప్రభుత్వ అధికారిక వాట్సాప్ నంబర్ను త్వరలో ప్రకటించనుంది. తొలి దశలో నూట యాభై మూడు రకాల సేవలు అందించనున్నారు. కలెక్టర్ల సదస్సులో ఆర్టీజీఎస్ సీఈఓ దినేష్ కుమార్ ఈ సేవలపై ప్రజెంటేషన్ ఇచ్చారు. టెక్నాలజీ సాయంతో ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేక ప్రొఫైల్ తయారు చేయనున్నట్లు వివరించారు.
ప్రభుత్వం సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలంటే వాట్సాప్ ఖాతా ద్వారా సందేశం పంపిస్తుందని ఆర్టీజీఎస్ సీఈఓ దినేష్ కుమార్ తెలిపారు. Artificial intelligence, deep technology, quantum computing లాంటి అధునాతన సాంకేతిక సౌలభ్యాలతో ఆర్టీజీఎస్ పనిచేస్తుందన్నారు. ప్రభుత్వంలో మొత్తం నలభై శాఖల్లో నాలుగు వేల మూడు వందల ముప్పై ఎనిమిది డేటా ఫీల్డులు ఉన్నప్పటికీ ఈ శాఖల మధ్య డేటా లింకేజీ ఇప్పటి వరకు లేదని, ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో లభ్యమయ్యే డేటాతో అనుసంధానించేలా ఒక ప్రత్యేకమైన డేటా లేక్ను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇలా తనకంటూ ప్రత్యేకంగా ఒక డేటా లేక్ను ఏర్పాటు చేసుకోవడం దేశంలో ఇదే మొదటిసారని చెప్పారు. ప్రభుత్వంలో వివిధ శాఖల్లో వివిధ ప్రాంతాల్లో ఉన్న మొత్తం డేటాను ఈ లేక్లో నిక్షిప్తం చేస్తామన్నారు. పాలనలో క్షేత్రస్థాయిలో ఎదురయ్యే వినూత్న సమస్యలపై పరిష్కార మార్గాల్ని టెక్నాలజీ ద్వారా విశ్లేషించి రియల్ టైం పరిష్కారాల్ని సూచించేలా చేస్తామన్నారు. స్మార్ట్ గవర్నమెంట్, వర్చువల్ గవర్నెన్స్ అన్నది ప్రభుత్వ విధానమని, దానికి అనుగుణంగా ఆర్టీజీఎస్ అన్ని శాఖలతో అనుసంధానమై పనిచేస్తుందన్నారు. డేటా లేక్ ద్వారా ప్రతి గ్రామ సమగ్ర స్వరూపంతో సహా అక్కడి సమస్యల వివరాలు జిల్లా కలెక్టర్లకు, అధికారులకు సులభంగా తెలిసేలా రూపొందిస్తామన్నారు.
So public grievance redressal కి సంబంధించి these are some of the screenshots on how they can register the grievance. Citizens can start paying their electricity bill through WhatsApp, sir. So it is again integrated with uh, their payment accounts. Uh, the payment gateway integrations is also in progress, sir. So they can start paying all their electricity bills through WhatsApp. This is the impact that we are uh, uh, trying to achieve, sir. How we can transform the digital governance, ensure it is citizen-centric, and uh, without actually people coming to us, how we can resolve their grievances is something which uh, we wanted to leverage.
WhatsApp ద్వారా ఫిర్యాదులు చేయొచ్చని దినేష్ కుమార్ వివరించారు. సమస్యను వాయిస్ రికార్డ్ చేసి పంపినా ఫిర్యాదుగా స్వీకరించే విధానం అమలు చేయడానికి గల సాధ్యాసాధ్యాలపై ఆర్టీజీఎస్ మెటా సంస్థతో కలిసి పనిచేస్తోందన్నారు. ప్రభుత్వ పథకాలు, పర్యాటక ప్రదేశాల సమాచారం, విద్యుత్ బిల్లులు, పన్నుల చెల్లింపులు చేసుకునేలా వాట్సాప్ గవర్నెన్స్ పనిచేస్తుందన్నారు. త్వరలోనే ఈ సదుపాయాలు ప్రజలకు అందుబాటులోకి తెస్తామన్నారు.
Uh, we, we thought of doing this entire public service delivery transformation in two phases, sir. The phase one will have a delivery of close to one hundred to one fifty government services through WhatsApp. The phase two is about expanding this number of services and also do a re-engineering on how we can further streamline it, sir. So these are, uh, in phase one, we have identified, uh, uh, one hundred fifty-three services, sir. So once they, once we roll out this, sir, they don't need to come to us for this certificate. So they can raise, uh, the service request and then the certificate will get delivered in their WhatsApp.
Real టైంలో సమస్యల పరిష్కారాల కోసం ఆర్టీజీఎస్లో A I, deep technology innovation hub ఏర్పాటు చేస్తున్నామని, దీన్ని జిల్లా కలెక్టర్లందరూ సద్వినియోగం చేసుకోవాలని మంత్రి లోకేష్ కోరారు. ఇప్పటికే దీన్ని ప్రయోగాత్మకంగా పరీక్షించామని, పది రోజుల్లో పూర్తి స్థాయిలో సేవలు అందుబాటులోకి వస్తాయని వెల్లడించారు.
సింగిల్ నంబర్లో entire government delivery we want to streamline. So departments cannot maintain their own numbers. From R T C, birth certificate, death certificate, reissuance of uh, board of intermediate marks, for example, or even school related caste certificate. There's a lot of rent seeking, there's a lot of corruption, there's a lot of political interference. We, C M గారి direction is to remove that. Second, ఇక్కడ ఉన్న కలెక్టర్స్ అందరూ నేను కోరేది కూడా, process reengineering is our priority as a government. పాత చట్టాలు ఇవన్నీ ఉన్నాయి. We want to take look at everything. Each and every process ని మనం రీఇంజనీర్ చేసి then digitise చేయాలి. ఆ రీఇంజనీరింగ్ అనేది జరగాల్సిన అవసరం ఉంది. సో ఫీల్డ్లో మీరు ఉంటారు కనుక మీరు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తారు. దానిపైన we want to completely innovate. One fifty three is already been tested, validated, sir. Finance gateway integration we need to just finalize it, sir. Otherwise we're through for one fifty sir.
ఎప్పటికి అవుతుంది gateway?
Max.
We are on it, sir. Not not at all a problem. Ten days will be done.
Yes, sir.
WhatsApp సేవల ద్వారా జారీ చేసే పత్రాలకు చట్టబద్ధత ఉండేలా చూసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. వాట్సాప్ ద్వారా వచ్చే వినతులు అందిస్తున్న పౌర సేవలపై ఎప్పటికప్పుడు ఎనలిటిక్స్ సిద్ధం చేయాలని సూచించారు.
నా లెక్క ప్రకారం ఇప్పటి వరకు ఇండియాలో ఎక్కడ చేయలేదు ఏ గవర్నమెంట్ కూడా. స్టాండ్ అలోన్ సిస్టంలో చేస్తున్నారు. First of its kind integrate approach. Total గా అన్ని కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం ఆల్ సర్వీసెస్. ఇంతవరకు మీరు ఇచ్చే డాక్యుమెంట్స్ అన్ని కూడా Legal scrutiny కూడా చూసుకొని లీగల్ వ్యాలిడ్ ఉండాలి.
Hundred percent will be.
You work it out and users ఫ్రెండ్లీగా ఉండాలి. Time to time all collectors కానీ డిపార్ట్మెంట్స్ కానీ అందరూ ఇంటరాక్ట్ అవుతూ we are take to the logical conclusion.
Sure.
Okay, back end they have to check up.